రేపు ఆదివారం ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. రేపు మీరు వేప చెట్టు దగ్గర, అంటే మనకు వేప చెట్టులో సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటారని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి గనక పడేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇలా పడేసినాక కేవలం 2 నిమిషాల్లోనే మీ దరిద్రమంతా కూడా పోయి మీకు అద్భుతమైనటువంటి మార్పులు వచ్చే అవకాశము, మంచి శుభవార్తను, అలాగే డబ్బు కూడా చేతికి అందే అవకాశం అనేది ఈ పరిహారం ద్వారాగా మీరు చూడగలుగుతారనమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు ఆదివారం అండి, చాలా ప్రత్యేకమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైన రోజు. మనకు ఆదివారం ఏంటంటే ప్రత్యేకంగా అమ్మవార్లకు పూజ చేసుకుంటూ ఉంటారనమాట. వేప చెట్టులో మనకేంటంటే అమ్మవారు కొలువై ఉంటారు, అలాగే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు అని చెప్పేసేసి ప్రత్యేకంగా చెప్పటం అనేది జరిగింది. అలాగే ఆదివారం అంటే కూడా మనకు దాదాపుగా అమావాస్యతో సమానం అన్నమాట. కాబట్టి వేప చెట్టు పరిహారం అనేది చాలా శక్తివంతమైనది, ఈ రోజుకు సరి సమానమైనది. వేప చెట్టు మనకి పూర్వీకులు చూసుకున్నట్లయితే పల్లెటూరుల్లో కానీ ఇప్పటికైనా కానివ్వండి, ఇంటింటికి కూడా ఒక వేప చెట్టు ఉంటుందన్నమాట. అంటే వేప చెట్టు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అంటే ఆ శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఆ ఇంట్లో సుఖము, సంతోషము, ఆనందము, అలాగే డబ్బు అన్ని రకాలుగా కూడా ఆ ఇంట్లో కొలువై ఉంటాయి అన్నమాట. అలాగే ఆ ఇంట్లో వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా, చాలా చల్లగా ఉంటుంది. అంటే వేప చెట్టును తాకినా కూడా మనకున్నటువంటి దోషాలు అనేవి పోతాయి అన్నమాట. మనకేంటంటే ఆకాశం నుంచి అమృత బిందువులు పడినప్పుడు మనకి ఈ వేప చెట్టు పడింది, వేప చెట్టుకి అంత శక్తి ఉంటుందని చెప్పేసి మనకు చెప్పటం అనేది జరిగింది శాస్త్రాల్లో. కాబట్టి వేప చెట్టు, వేప ఆకులు, వేప గాలి ఇలా ప్రతీవి కూడా ఎంతో అద్భుతమైనవి, శక్తివంతమైనవి. మీరు రేపు స్నానం చేసేటప్పుడు నీటిలో కూడా మీకు ఇంటి దగ్గర చెట్టు ఉంటే చక్కగా ఒక గుప్పెడు వేపాకులను తీసుకొని ఆ వేపాకుల మీద దుమ్ముంటే శుభ్రంగా క్లీన్ చేసుకొని స్నానం చేసేటటువంటి నీటిలో చక్కగా ఈ వేపాకులను కనుక వేసుకొని చేసినట్లయితే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, అలాగే దోషాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది మీ సొంతం అవుతుందన్నమాట. అలాగే మీకున్నటువంటి సమస్యలు, అంటే కొంతమందికి అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయండి, అలాంటివన్నీ కూడా తొలగిపోయి ఒక నూతన ఉత్తేజంతో మంచి ఆయుష్తోటి మీ జీవితం అనేది బాగుంటుందన్నమాట. కాబట్టి ఇలా చేయండి. ఇక మీరేంటంటే చక్కగా రేపు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఇట్లా స్నానం చేసే నీటిలో వేపాకులు వేసుకొని చక్కగా స్నానం చేసేసి రేపు నలుపు రంగు బట్టలు ధరించమాకండి. మీరు మామూలుగా ఇక మిగిలినవి మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు ఇక నియమాలు వచ్చేటప్పటికి రేపు ఆదివారం కాబట్టి నాన్ వెజ్ అనేది ఎక్కువగా తింటూ ఉంటారనమాట. నాన్ వెజ్ అంటే మీ ఇంట్లో ఎవరైనా సరే ఒక్కళ్ళైనా కొంచెం తినకుండా ఉండేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వారి చేత ఈ పరిహారం గనక చేయించినట్లయితే మీ ఇంటి పరంగా మీకు అందరికీ కూడా చాలా మంచి అనేది జరుగుతుందనమాట. ఎందుకంటే పరిహారాలు ఎప్పుడైనా సరే నియమాలతో చేసినప్పుడు మాత్రమే మనకు ఫలితం అనేది వస్తుంది. అంటే మాకు తీరని కష్టం వచ్చిందండి, అంటే డబ్బు పరంగా అసలు కలిసి రావటం లేదు, అప్పులు ఉన్నాయి, తిన్నది కూడా వంట పట్టట్లేదు, అసలు ఏం చెయ్యాలో కూడా మాకు దారి అనేది దొరకట్లేదు, ఎప్పుడూ కూడా ఒక సమస్య పోగతలికి ఒక సమస్య అనేది మాకు జీవితంలో ఒక యుద్ధాల్లాగా తయారైనయి, జనాల ఏడుపులు ఎక్కువైపోయినాయి, నలుగురు చూపులు పడి మేము ఇట్లా పాడైపోతున్నాము అని చెప్పేసి చాలామంది కూడా ఏంటంటే మానసికంగా కుమిలిపోతూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఇంత బాధపడే కన్నా కాస్త నియమాలతో మనం ఈ పరిహారం చేసుకుంటే దారి దొరుకుతుందన్నప్పుడు చక్కగా ఆలోచించకుండా చేసుకోవాలండి ఈ పరిహారాలు అనేవి. ఎందుకంటే వేప చెట్టు ఎంతో శక్తివంతమైనది, ఆదివారం రోజుకు సరిసమానమైనది. కాబట్టి చక్కగా మీరేంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేసుకోవటం వలన మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. అలా వేప చెట్టును మనం తాకినా కూడా మనకున్న దోషాలు అనేవి కూడా పోతాయి అన్నమాట. అయితే ఈ వేప చెట్టు ఇట్లా మనకి పల్లెటూరుల్లో అయితే ప్రతి చోట కూడా కనిపిస్తూ ఉంటాయండి. అదే సిటీస్లో వచ్చేటప్పటికి ఏంటంటే కాస్త రోడ్డు ప్రక్కల అలాంటి చోట కనిపిస్తూ ఉంటాయి. అయితే గుళ్ళ దగ్గర కూడా కనిపిస్తాయి. గుడి లోపల ఉన్న చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చేయకూడదనమాట. గుడి బయట ఉంటే మీరు చేసుకోవచ్చు. అలాగే మనకు రోడ్డు ప్రక్కలైనా సరే కొన్ని వేప చెట్ల దగ్గర ఏంటంటే అమ్మవారి విగ్రహాలని అవి ఇవి విగ్రహాలు పెట్టి ఆరాధన చేస్తూ ఉంటారనమాట, పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి కాడ మళ్ళీ మీరు ఈ పరిహారం చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే మనకు పాపాలు అనేవి అంటుకుంటూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు మామూలుగా ఏదన్నా అంటే ఎవ్వరు తొక్కని చోట కాస్త బయట అట్లా చెట్లు ఉంటే అలాంటి చోట మీరు చేయండి అన్నమాట ఈ పరిహారం. అలా చేయటం వలన మీ యొక్క ప్రతి కష్టము అంటే మీరు ఏ సమస్య గురించి అయితే చేసుకున్నారో ఆ సమస్య అనేది తీరిపోతుందన్నమాట. కొంతమందిని చూసినట్లయితే డబ్బు ఎంత సంపాదించినా కూడా రూపాయితో రూపాయి నిలబడదండి. నీటికిలాగా ఖర్చులు ఎక్కువ ఉంటాయి. అంటే సంపాదన తక్కువ, ఖర్చులు అనేవి ఎక్కువ. తినే వయసులు పిల్లలు తింటారు, పెద్దలు తింటారు, కానీ చేసేదేమో ఒక్కళ్ళే, నలుగురు కూర్చొని తినాలి. అలాంటప్పుడు ఏంటంటే సంపాదన అనేది సరిపోక అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి ప్రశాంతంగా తినటానికి ఉండదు, ప్రశాంతంగా నిద్రపోవటానికి ఉండదు. ఇట్లా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. అప్పులు బాధలు ఎక్కువైపోతూ ఉంటాయి. కొంతమందికి ఉండటానికి నీడ కూడా ఉండదు, అంటే ఇల్లు కూడా ఉండదనమాట. అలా లేక ఇబ్బందులు పడిపోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అలా డబ్బు పరంగా మాకు కలిసి రావాలి, అప్పులు ఏదన్నా ఉంటే తీరిపోవాలి, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి. కొంతమందికి ఆస్తులు ఉన్నప్పటికీ మనశ్శాంతి ఉండదు. ఇంటి పరంగా ఎప్పుడూ కూడా గొడవలు, తిట్టుకోవటాలు, కొట్టుకోవటాలు, ఆ ఇల్లు ఏంటంటే ప్రతిరోజు కూడా గొడవ కోరిద్దనమాట. అంటే తగువ అవ్వాల్సిందే ఆ ఇంట్లో. తగువ అవ్వకపోతే వాళ్ళు తిన్నా తినకపోయినా గొడవ మాత్రం ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రంలోపు ఎప్పుడైనా జరగాల్సిందే. అలా ఉంటాయి అన్నమాట. ఏంటంటే కొన్ని ఇంటి పరంగా ఏంటంటే కొన్ని దోషాలు ఉన్నప్పుడు అలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి చెడంతా కూడా పోవాలి, ఆ దోషాలన్నీ కూడా పోవాలి అని చెప్పేసి ఇల్లు మీకు అనుకూలించాలని కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. కొంతమందికి సంతానం ఉండరు పెళ్ళైనా కూడా, కొంతమందికి వివాహ వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వవు, లేట్ అవుతూ ఉంటాయి దోషాలు ఉండి. అట్లాగా కొంతమందికి అనారోగ్య సమస్యలతో అస్సలు మనశ్శాంతి ఉండదండి. రేత్రి పడుకున్నా కూడా నిద్ర పట్టకుండా ఇవన్నీ ఆలోచనలతో ఎంతమందో కూడా అల్లాడిపోతూ ఉంటారనమాట. అలాంటి వారందరికీ కూడా మీరు ఇంట్లో పూజ చేసుకునే శక్తి ఉన్నా లేకపోయినా కూడా చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే వేప చెట్టులో అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి మీరు వేప చెట్టును తాకినా కూడా మీరు పూజలు చేసినంత పుణ్యం అనేది దక్కుతుందనమాట. వేప చెట్టును 11 సార్లు తాకి మీకు అవకాశం కుదిరితే చక్కగా 11 ప్రదక్షిణాలు చేసుకొని వేప చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోసి కాస్తంత పసుపు కుంకుమలు చల్లేసేసి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇలాగ మీరు కూడా మీరేంటంటే మీరు సాయంత్రం సంధ్యా సమయంలో అంటే సుమారు 4 గంటల దగ్గర నుంచి మీరు సాయంత్రము రాత్రి 9 గంటలు 10 గంటల వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకు చెడు శక్తులు అనేవి ఎక్కువగా రాత్రి సమయాల్లోనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి చెడును తీసేసేటటువంటి సమయం మనకు సాయంత్రం నుంచి మొదలవుతుంది. కాబట్టి ఆ సమయాల్లో మీరు పరిహారం చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే రావటం అనేది జరుగుతుంది. మీరు ఏ సమస్య అయితే పోవాలి అని కోరుకుంటారో ఆ సమస్య అనేది కేవలం 2 నిమిషాల్లోనే పారిపోతుందన్నమాట. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఇక మీరేంటంటే ఈ వేప చెట్టు దగ్గరకు వెళ్ళేసి ముందు చక్కగా తాకి నమస్కారం పెట్టుకోండి. ఒక రాగి చెంబుతో మీరు కాస్తంత నీటిని తీసుకువెళ్ళి ఆ వేప చెట్టు చుట్టూత అంటే వ్రేళ్ళు తడిచేలాగా చక్కగా నీటిని సమర్పించండి. కాస్తంత పసుపు కుంకుమలు చల్లండి. వేప చెట్టు దగ్గర మీకు కుదిరితే చక్కగా ఒక దీపం వెలిగించండి. ఒక తమలపాకు మీద అవ్వచ్చు లేదా వేపాకుల మీద అయినా సరే చక్కగా మీరు ఒక మట్టి ప్రమిదను పెట్టేసేసి అందులో నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యిని కానీ పోసేసి చక్కగా ఒక దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఆ వేప చెట్టును తాకి నమస్కారం పెట్టుకొని మీరేం చేస్తారు అని అంటే ఇక్కడ మనం ముందు చూపిస్తామండి వీడియోలో. ఆ వేప చెట్టు దగ్గర మీరు పడేయాల్సిన వస్తువు ఏంటంటే ఆవాలన్నమాట. ఆవాలు అనేవి పరిహారాలకు పెట్టింది పేరు. ఆదివారం రోజున ఆవాలను మీరు ఇలా వేప చెట్టు దగ్గర పడేయటం వలన మనకు ఎంత శక్తివంతమైనటువంటి ఫలితం వస్తుందో తెలుసా? కొన్ని నిమిషాల్లోనే అంటే దగ్గర దగ్గరగా ఇది అమావాస్యతో సమానంగా ఈ పరిహారం అనేది మనకు సిద్ధిస్తుందన్నమాట.
మనకున్నటువంటి ఈ సమస్య అనేది కూడా చిటికెలో కేవలం 2 నిమిషాల్లోనే మాయమైపోతుందనమాట. ఆ ఆవాలను మీరు తీసుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని మీ చెడంతా పోవాలి అని చెప్పేసేసి ఆ ఆవాలను ఏంటంటే మీ తల చుట్టూత సవ్య దిశలో 3 సార్లు, అలాగే అపసవ్య దిశలో 3 సార్లు, అంటే కుడి నుంచి ఎడమకు 3 సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి 3 సార్లు చక్కగా మీరు మీ తల చుట్టూత తిప్పేసేసుకొని మీకు ఏదైతే సమస్య పరంగా మీరు ఉంటుంది కదా అది చెప్పుకొని ఆ వేప చెట్టు దగ్గర ఆ ఆవాలను విసిరేయాలన్నమాట. ఇక విసిరేసిన తర్వాత మీరు ఏంటంటే ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. మీరు తాకాల్సింది, నమస్కారం చేసుకోవాల్సింది, ప్రదక్షిణలు చేయాల్సింది, నీళ్లు పోయాల్సింది, పసుపు కుంకుమలు చల్లుకోవాల్సింది, దీపం వెలిగించాల్సింది, ఇవన్నీ మీరు ముందుగా చెయ్యండి. ఇవన్నీ చేయటం పూర్తయిన తర్వాత మీరు తర్వాత ఏంటంటే ఇట్లా ఆవాలను తీసుకొని అంటే ఒక పొట్లం కట్టుకొని తీసుకెళ్ళండి. ఎంత నల్ల ఆవాలు ఒక స్పూన్ చాలండి, ఎక్కువేం అవసరం లేదు. అట్లా చక్కగా పొట్లంలాగా కట్టుకొని తీసుకొని వెళ్ళి ఇక ఆవాలను మీరు ఇట్లా చేతిలో పోసుకొని ఎడమ చేతిలో పోసుకొని మీరు సంకల్పం చెప్పుకొని ఇక ఆవాలను ఏంటంటే చక్కగా మీ తల చుట్టూతా తిప్పేసేసుకొని అట్లా పడేసేసి ఇక తర్వాత ఇక మీరేం చెయ్యొద్దు, వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఆ సమస్య పోవాలని చెప్పుకొని చేసుకుంటారు కదా, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. వెళ్ళినాక ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు అలా చేయటం వలన ఏంటంటే మీరు ఏ సమస్య పరంగా అయితే అది పోవాలి అని చెప్పుకున్నారో మీరు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళేటప్పటికే ఈ ఆవాలు ఇట్లా వేశారు కదా చెట్టు దగ్గర, వేప చెట్టు దగ్గర, మీకు వెళ్ళేటప్పటికే మీరు శుభవార్తను వింటారండి. మీకు ధనం ఏదన్నా రావాల్సిన ఉన్న ఆ ధనం కూడా చేతికి అందుతుందన్నమాట. మీరు అక్కడికి ఇంటికి వెళ్ళేటప్పటికే మీకు ఒక అద్భుతమైన శుభవార్తను వినగలుగుతారు. చక్కగా ఈ పరిహారం చేసుకోండి, చక్కగా నమస్కారం చేసుకొని ఎంత శక్తివంతమైన ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుంది. దరిద్రమంతా కూడా పారిపోతుందన్నమాట. ఆవాలు పరిహారానికి పెట్టింది పేరు అనమాట. కాబట్టి ఈ రోజున ఇలా వేప చెట్టు దగ్గర ఇలా ఆవాలను పడేయటం వలన మీ యొక్క ప్రతి సమస్య నుంచి మీరు బయటపడి మీరు కోరింది కోరినట్లుగా జరగటంతో పాటుగా కోట్లు వచ్చి పడతాయి. డబ్బు పరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి చక్కగా ఈ యొక్క పరిహారం అనేది మీరు ఇది ఆడవారైనా చేయొచ్చండి, మగవారైనా చేసుకోవచ్చు. మీ ఇంటి పరంగా భార్యాభర్తలు ఏదన్నా దోషాలున్నా చేసుకోవచ్చు. ఇలా ఎవరైనా చేసుకోవచ్చండి. ఇలా చేసుకోవటం వల్ల మీ యొక్క ప్రతి సమస్య పోతుంది. కాకపోతే నియమాలతో చేయాలి. ఆడవారు చేయకూడని 5 రోజులు చేయకూడదు. కాస్త మాంసాహారం తినకుండా ఇంట్లో ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేతైనా చేపించవచ్చు. ఇలా మీరు నియమాలతో చేసినప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మన కష్టం పోవటం కన్నా మనం ఒక్కరోజు మాంసాహారం తినకపోతే ఇబ్బంది ఏమి ఉండదు కదండి. కాబట్టి ఆ కష్టం పోవాలని చక్కగా ఇలా చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది.
మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.